ఒక్కటిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును. దేవుని మాట అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. సో పాపం అనేది లోకంలో వచ్చింది. యేసుక్రీస్తు ప్రభుల వారు లేడు అక్కడ. హవ్వ ఒకటే ఉంది, శోధించింది సాతాను. అవ్వా, ఇది నిజమా అని ఆ పండు తినిపించింది. ఒక ఆదాము ఉంటే సృష్టిలో ఈ యొక్క కార్యక్రమం వేరేదిగా ఉంటుంది. అలాగే నీ సొంత శరీరం ప్రేమించిన విధముగా నీ భార్యను ప్రేమించాలి. ఆమెను కష్టపెట్టకూడదు, కన్నీరు తెప్పియకూడదు, ఆమె బాధ కలిగించకూడదు, బాగా చూసుకోవాలి, ప్రేమించాలి. ఈ లోకపు ప్రేమతో కాదు, లవ్ చేసుకొని ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడం కాదు.
రండి బ్రో, వచ్చేసేయండి. బ్రో, మంచిగా వచ్చేసేయండి. రండి, నిలబడొద్దు, వచ్చేసేయండి. చేపట్టుకో, చేపట్టుకో, పిల్లలు చేపట్టుకో, వచ్చేసేయండి.
మేడం, ఇక్కడ చూడండి అమ్మా. ఓయ్. మేడం, ఇక్కడ చూడమ్మా. ఏ మనోజ్ ఏడి? మనోజ్ ఏడి అంటే? అంటే రావాలి, ఒక్క నిమిషం వచ్చేసి.
రాని కనబస్తున్నాయా?
అంటే రా.
నోపిస్తానండి, ఒకసారి ఫోటో తీస్తా.
నవ్వు భయ్.
బ్రో, వెనకాల కూర్చోండి బ్రో ఇద్దరిని. బాయ్ చెప్పండి అందరికి.
టాటా చెప్పేసి. ఆ డ్రోన్ చేస్తా, టాటా చెప్పు. అక్కడ టాటా చెప్పు. మరి టాటా చెప్పు మా.
కాదు.
డ్రోన్ చెప్పు మా అక్కడ.
నా పాపను వెనక్కి తీసుకోనా? పాపను బయటికి రా.
నవ్వాలా, స్మైల్.
సరే సరేలే.
ఉండు బ్రో.
ఎవడో పక్కనోడు మాదిరి నేను కెమెరా చూడాలా? నేను పక్కనోని కెమెరా అని నేను పక్కనోని.
రెడీ రెడీ చూడండి.
కాదు, ఆడ ఏ ఒక నిమిషం కంటిన్యూ. బా నీ స్టిల్కు హ్యాండ్స్ అప్ యార్.
స్మోక్లు పెట్టి.
ఓకే కంటిన్యూ. ఓకే పట్టుకో పట్టుకో. Okay ready.
కానీ బ్రో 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 క్లోజ్గా రండి ఇద్దరు. రెడీ రెడీ, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి.
ఓయ్
ముందు రండి, నడుచుకుంటూ రండి, ముందుకు రండి ఇద్దరు.
స్టిల్ పెట్టు. పెట్టుమా, పెట్టు పెట్టు, పట్టుకోమ్మా.
భయపడాలి ఏం కాదు.